నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. ప్రస్తుతం దేశంలో ayodhyA ramamandiram అందరిలోనూ గుండెలో నిండుకుంది. ఇది భారతదేశం హిందువులందరికీ ఒక పెద్ద పండుగ. ఈ నెల ఇరవై నాలుగున రామమందిర, ayodhyA ramamandir విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. అయితే దీనికి దేశవ్యాప్తంగా ఎందరికో ఇది రామ జన్మభూమి ట్రస్ట్ ఆహ్వానాలు పంపింది. అయితే ఇప్పుడు వస్తున్న వార్తలు ఏంటంటే, మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఆహ్వానం అందలేదని, అదే సమయంలో kNganarauthu బాలీవుడ్ హీరోయిన్ ఉంది కదా, మరి ఎందుకు అందలేదు? ఆమె భారత ప్రథమ పౌరురాలు కదా, మరి kNganarauthu కంటే ఆమె ఎందుకు చులకనైంది అంటే, ఎస్సీలు ఎస్టీ ఫస్ట్ బీజేపీ చెప్పుకుంది, ఒక ఆదివాసీని రాష్ట్రపతిని చేసినాం, ఆదివాసీని రాష్ట్రపతి చేసినట్టు జబ్బలు చచ్చుకుంది బీజేపీ. మరి ఆదివాసీ మహిళ రామ జన్మభూమి ట్రస్ట్ ఆహ్వానం పంపించేందుకు అర్హురాలు కాదా? ఎస్సీ ఎస్టీలు హిందువులు కారా? హిందువులను భావిస్తే రామజన్మభూమి ట్రస్ట్ వీళ్ళకి మన ద్రౌపది ముర్ము గారికి ఆహ్వానం పంపించాలి కదా. kNganarauthu అంటే హిందూ సంప్రదాయాలు పాటిస్తుందా? వెండి తెర మీద వెలిగిపోతుంది అంతే, అక్కడ ఎక్కడ హిందూ సంప్రదాయాలు కనిపించవు. అంటే అర్థం ఏంటి ఇక్కడ అంటే ఎస్సీ ఎస్టీలు హిందువులు కారన్న ప్రశ్న ఉద్భవిస్తుంది. ఈ విధంగా చివరికి రామ జన్మభూమి ayodhyA మందిర రాముల వారి విగ్రహ పునః ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం దగ్గర కూడా ఈ రామభూమి జన్మభూమి ట్రస్ట్ ఏది అసమానతలను పెంచి పోషించే విధంగా ఆహ్వానాలు పంపిందా, లేకపోతే మేమే సాధించాం మా వల్లే అయిందని రాజకీయంగా లబ్ధి పొందేందుకు ప్రయత్నిస్తున్న బీజేపీ ఈ ఆహ్వానాలు పంపించడంలో ఏమైనా ప్రధాన భూమిక పోషించిందా? ఇప్పుడు రామజన్మభూమి ట్రస్ట్ సమాధానం చెప్పాలి. ఎందుకంటే రాష్ట్రపతికి ఆహ్వానం పంపలేదంటే ఎందుకు పంపలే, ఆమె ఎందుకు అర్హురాలు కాదు? మఠాధిపతులకు, పీఠాధిపతులకు, చివరికి ఇలాంటి సినిమా హీరోయిన్లకు, సినిమా హీరోలకు అందరికీ ఆహ్వానాలు అందినాయి. మా ప్రథమ పౌరురాలు బీజేపీ చాలా గొప్పగా భుజాలు ఎగిరేసి మరీ చెప్పుకుంది, ఆదివాసీ మహిళలకు రాష్ట్రపతి ఇచ్చినాం, అంత చేసినాం, అంత ఉన్నత స్థానం కల్పించినామని. ఈ రామ జన్మభూమి ట్రస్ట్ ఎందుకు ఆమెకు ఆహ్వానం పంపించలేదు? ఆహ్వానాలు పంపించడంలో ఎందుకు ఆమెను నిర్లక్ష్యం చేసిర్రు, ఆమెను మర్చిపోయిండ్రు? దీ మొదటి నుంచి కూడా బీజేపీ రామమందిర నిర్మాణం తమ వల్ల సాధ్యమైంది అని చెప్పుకుని రాజకీయంగా లబ్ధి పొందడం, రామ జన్మభూమికి కాంగ్రెస్ పార్టీ వేరే పార్టీలు వ్యతిరేకించింది, వ్యతిరేకాలంటూ ప్రచారం చేసుకోవటం మీద ఉన్న ప్రియారిటీ ఈ ట్రస్ట్కు అందిన ఆహ్వానాల్లో ద్రౌపది ముర్ము గారికి ఎందుకు అందలేదు అని మాత్రం ప్రశ్నించడం లేదు. ఇటీవల తెలంగాణలో ఒక బీజేపీ నాయకుడు జనవరి ఇరవై రెండు నాడు హాఫ్ డే సెలవు ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరిండు. ఆ కోరాల్సింది ఎవరు? రామ జన్మభూమి ట్రస్ట్. బీజేపీ ఎందుకు కోరింది? బీజేపీ ఇంట్రెస్ట్ ఏంటి ఇక్కడ అంటే మేమే అది చేస్తున్నాం అని చెప్పుకోవడం కోసం. అంటే రామ జన్మభూమి ట్రస్ట్ అనేది కేవలం సుప్రీంకోర్టు నియమించిన ఒక ట్రస్ట్. అది దానికి కూడా బీజేపీకి విలువ లేదా, దానికి విలువ ఇవ్వడం లేదా అనే ప్రశ్న ఇక్కడ ఉత్పన్నమవుతుంది. ఇప్పుడు బీజేపీ కూడా దీనికి బాధ్యత వహించాలి. ద్రౌపది ముర్ముకు ఎందుకు ఆహ్వానం అందలేదని ట్రస్ట్ని నిలదీయాల్సిన అవసరం బీజేపీకి ఉంది. సెలవు ఇమ్మని అడుగుతుంది కదా, అది రామజన్మభూమి ట్రస్ట్ అడుక్కుంటుంది ఇమ్మని. రాముడి మీద ప్రేమ ఉన్న ప్రభుత్వాలు ఇచ్చుకుంటాయి, ఇవ్వకపోతే వాళ్ళ ప్రేమ లేనట్టు. రామజన్మ రామాలయ ప్రారంభోత్సవానికి వెళ్తేనే వాళ్ళు హిందువులైనట్లు, లేకపోతే రామ రామునికి వ్యతిరేకమైనట్లు బీజేపీ ప్రచారం చేస్తుంటే రామజన్మభూమి ట్రస్ట్ మౌనంగా ఉంది. రామజన్మభూమి ట్రస్ట్ ప్రస్తుతం ముర్ము గారికి ఆహ్వానం అందించాలా? ఇప్పుడు బీజేపీ మౌనంగా ఉంది. అంటే బీజేపీ రామజన్మభూమి ట్రస్ట్ కలిసి ఆడుతున్న డ్రామానా ఇది? ప్రజలు ఆలోచించాలి. రామ మందిరం అందరిది, రాముడు ఆదర్శ పురుషుడు, అందరి వాడు. ఒక బీజేపీ చెప్తేనో జరిగేది కాదు. రామశిల పూజ జరిగినప్పుడు, శిలాన్యాసాలు జరిగినప్పుడు బీజేపీ పాల్గొంటే జరగలేదు, సబ్బండ వర్ణాలు పాల్గొన్నాయి. ఇప్పుడేంటి, కేవలం బీజేపీ మాత్రమే రాజకీయ లబ్ధి పొందడం కోసం ఆదరా బాదరాగా రామ జన్మభూమి ప్రాణ ప్రతిష్ఠ, విగ్రహ ప్రాణప్రతిష్ఠ చేసే ప్రయత్నాలు చేస్తుంది. అంటే రామ జన్మభూమి ట్రస్ట్ అనేది బీజేపీ చేతిలో కీలుబొమ్మగా మారిందా అన్న అనుమానాలు కలుగుతున్నా ఇప్పుడైనా రామజన్మభూమి ట్రస్ట్ మేల్కోవాలి. మన ప్రథమ పౌరాలు ఎవరు? ద్రౌపది ముర్ము గారికి ఆహ్వానం అందించాలి. వాళ్ళు చేసిన తప్పును సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది.